భగవంతుడు ఏమిచ్చాడు, భగవంతుడు నాకేమిచ్చాడు అని అనుకునే ప్రతి ఒక్కరూ ఒక్కసారి ఆలోచించాల్సిన అమూల్యమైన నిజాలు ఇవి. టైర్లు నడిపితే అరిగిపోతాయి, కానీ మన పాదాల అరికాళ్ళు జీవితాంతం నడిచినా కొత్తగానే ఉంటాయి. మన శరీరం సుమారు డెబ్భై ఐదు శాతం నీటితో తయారైనదే. లక్షలాది రంధ్రాలు ఉన్న ఒక్క చుక్క నీరు కూడా లీక్ అవ్వదు. ఆసరా లేకుండా ఏ వస్తువు నిలబడదు, కానీ మన శరీరం మాత్రం తన సమతుల్యతను తానే కాపాడుకుంటుంది. ఛార్జింగ్ లేకుండా బ్యాటరీ పనిచేయదు, కానీ గుండె మాత్రం పుట్టుక నుంచి మరణం వరకు నిరంతరం కొట్టుకుంటూనే ఉంటుంది. ఏ పంపు శాశ్వతంగా పనిచేయదు, కానీ రక్తం మాత్రం జీవితాంతం శరీరం అంతటా అలు పెరగకుండా ప్రవహిస్తుంది. ప్రపంచంలోని ఖరీదైన కెమెరాలకు పరిమితులు ఉంటాయి, కానీ మన కళ్ళు వేల మెగాపిక్సెల్ల నాణ్యతతో ప్రతి దృశ్యాన్ని గ్రహిస్తాయి. ఏ ప్రయోగశాల అన్ని రుచులను పరీక్షించలేకపోయింది, కానీ నాలుక మాత్రం ఏ పరికరాలు లేకుండానే వేలాది రుచులను గుర్తిస్తుంది. అత్యాధునిక సెన్సార్లకు హద్దులుంటాయి, కానీ మన చర్మం ప్రతి చిన్న అనుభూతిని స్పష్టంగా గ్రహిస్తుంది. ఏ యంత్రం అన్ని భావాలతో శబ్దాలను సృష్టించలేదు, కానీ మన గొంతు మాత్రం భావాలు, ఆనందం, బాధ అన్నింటినీ వ్యక్తపరుస్తుంది. ఏ యంత్రం శబ్దాలను సంపూర్ణంగా అర్థం చేసుకోలేదు, కానీ చెవులు మాత్రం ప్రతి శబ్దాన్ని విని దాని భావాన్ని కూడా గుర్తిస్తాయి.
ప్రకృతి ఆర్ భగవంతుడు మనకు ఇచ్చిన ఈ అమూల్య శరీరం ఒక వరం. దానిని కృతజ్ఞతతో స్మరించుకోవటమే మన మానవ కర్తవ్యం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.